నమస్కారం. జీవితంలో ఆ సంతృప్తి, ఒక అర్థం వెతుక్కోవడం, ఇది చాలామందికి ఉండే అన్వేషణ కదా?
అవునవును, ఖచ్చితంగా. ఏదో సాధించినా కూడా ఇంకా ఏదో కావాలి అనిపిస్తూ ఉంటుంది.
సరిగ్గా. ఈరోజు మనం అలాంటి ఒక ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ నుంచి సిద్ అనే వ్యక్తి, ఆయన అనుభవం ఆధారంగా.
ఆసక్తికరంగా ఉంది.
అంటే గత జన్మల ప్రభావం ఈనాటి జీవితంపై ఎలా ఉంటుందో చూద్దాం.
ఓకే.
సిద్ జూన్ పదకొండు రెండు వేల ఇరవై మూడున ఆయన్ని కలిసినప్పుడు జీవితంలో పైకి అన్నీ బానే ఉన్నాయని చెప్పారు. కానీ లోపలేదో తెలియని అసంతృప్తి.
ఉమ్, దారి తెలియని అయోమయం లాంటిదా?
ఆ దాదాపు అలాగే. మార్గదర్శకత్వం కోసం వెతుకుతున్నట్టనిపించింది.
సరే, మరి దీన్ని అర్థం చేసుకోవడానికి ఏం చేశారు?
దానికోసం PastLifeRegression therapy అనే ఒక పద్ధతి వాడారు.
ఓ, రిగ్రెషన్ థెరపీనా?
హ్మ్.
అంటే GuidedMeditation లాంటిదా అది?
అవును, దాని ద్వారా గత జన్మల జ్ఞాపకాలను తెలుసుకునే ప్రయత్నమన్నమాట. సరే, ఇందులో ఏం తెలిసిందో చూద్దామా?
తప్పకుండా, వినడానికి ఆసక్తిగా ఉంది.
ఆ రిగ్రెషన్లో సిద్ తనను తాను పంతొమ్మిది వందల డెబ్బై ఐదుల కాలంలో చూసుకున్నాడు, వాషింగ్టన్లో.
పంతొమ్మిది వందల డెబ్భై ఐదు వాషింగ్టన్. ఎవరుగా?
మ్యాక్స్ అనే పేరుతో. అతను ఒక బిజినెస్ మ్యాన్, ఇంకా రాజకీయ నాయకుడు కూడా.
బిజినెస్ మ్యాన్, పాలిటీషియన్, మంచి పొజిషనే కదా.
అవును, ఫ్యామిలీ ఉంది. అమ్మమ్మ, తల్లిదండ్రులు, చెల్లి, భార్య, కూతురు, అంతా బాగానే ఉంది. హాయిగా బతికారు. కాని లోపల మాత్రం తీవ్రమైన అసంతృప్తి.
కాని
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది.
అవును, మ్యాక్స్ ప్రధాన సమస్య ఏంటంటే వ్యాపారంలో, రాజకీయాల్లో చాలా ఆశే ఉండేది. కాని రాజకీయాల్లో అనుకున్నంత విజయం రాలేదు.
ఓహో.
ఆ వైఫల్యమనేది ఒక అసంపూర్ణ భావన, నిరాశ వాటిని మిగిల్చింది. ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఆ ఫీలింగ్స్ ఉన్నాయి చూసారా?
ఉమ్.
అవి ఈ జన్మలో సిద్దును కూడా వెంటాడుతున్నాయి. మ్యాక్స్ అరవై ఏళ్ల వయసులో సహజంగానే చనిపోయారు. కాని ఆ రాజకీయ ఆశయాలు, ఆ నిరాశ అవి మాత్రం అపరిష్కృతంగా ఉండిపోయాయి.
అంటే ఆ ఫీలింగ్స్, ఆ ఎనర్జీ అది క్యారీ ఫార్వర్డ్ అయిందంటారా? ఏమైనా బయటపడిందా?
పడింది. రెండు ముఖ్యమైన కర్మబంధాలు వెలుగులోకి వచ్చాయి.
కర్మబంధాలు అంటే?
అంటే గత జన్మలో ఏర్పడిన కొన్ని ముడులు అనమాట. పరిష్కారం కానివి. ఒకటి, ఒక యువతితో మ్యాక్స్ ప్రవర్తన.
ఆ?
దానివల్ల ఒక కర్మ రుణం ఏర్పడింది. అది ఇప్పుడు సిద్ రిలేషన్షిప్స్ని ప్రభావితం చేస్తోంది.
కర్మ రుణం అంటే సింపుల్గా చెప్పాలంటే?
అంటే గతంలో చేసిన పనికి ఇప్పుడు బాధ్యత వహించడం, దాన్ని సరిదిద్దుకోవడం. ఇక రెండో బంధం ఒక టీచర్తో.
టీచర్తోనా?
అవును, మ్యాక్స్ ఒక టీచర్ని సరిగా చూడలేదు. ఆ చర్య ఇప్పుడు సిద్ తన అసలు జీవిత లక్ష్యంతో కనెక్ట్ అవ్వడానికి, ఎదుగుదలను స్వీకరించడానికి ఒక అడ్డంకిగా మారింది.
ఓ my God! అంటే ఈ కర్మబంధాలు, మ్యాక్స్ అసంపూర్ణ కోరికలు, ఇవన్నీ కలిపి సిద్ ప్రస్తుత అసంతృప్తికి కారణమన్నమాట.
అవును, ఒక రకంగా చెప్పాలంటే ఆ పాత ఎనర్జీ బ్లాక్స్ ఇప్పుడు పనిచేస్తున్నాయి.
కానీ ఇది అంటే గత జన్మల ప్రభావం అనేది ఎంతవరకు నమ్మొచ్చు? కొంతమందికి సందేహాలు ఉండొచ్చు కదా.
నిజమే. ఇది నమ్మకం కంటే కూడా అనుభవానికి సంబంధించిన విషయం. చూడండి, RegressionTherapy ముఖ్య ఉద్దేశ్యం గతజన్మ నిజం అని చెప్పడం కాదు.
కాదా మరి?
ఇప్పుడున్న సమస్యల మూలాలు ఎక్కడో అర్థం చేసుకోవడానికి ఇదొక సాధనం. ఇక్కడ కర్మ అంటే ఏదో శిక్ష కాదు. అవి పూర్తి కాని భావోద్వేగాలు, ఎనర్జీ ఇంప్రింట్స్. అవి క్లియర్ అయ్యేంతవరకు ప్రభావం చూపిస్తూనే ఉంటాయి.
అర్థమైంది. అంటే ప్రస్తుత సమస్యల రూట్ కాజ్ వెతకడానికి ఇదొక మార్గం.
అంతే. అందుకే గతజన్మల చర్యలు, భావనలు ప్రస్తుత జీవితానికి ముఖ్యమైనవి అవుతాయి.
మరి ఈ రిగ్రెషన్ అనుభవంతో పాటు సిద్ధుకు ఏదైనా గైడెన్స్ లభించిందా ఆ సెషన్లో?
లభించింది. సెషన్ సమయంలో తన స్పిరిచువల్ గైడ్ నుంచి కొన్ని సూచనలందాయి. ఒకటి, కష్టపడి పనిచేయడం.
Work hard, okay.
రెండు, సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడం, ఫేస్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే అవే ఎదుగుదలకు దారితీస్తాయి.
హ్మ్, హ్మ్.
మూడు, లక్ష్యం మీద దృష్టి పెట్టడం, స్టే ఫోకస్డ్.
బావుంది. మరి ఈ మొత్తం అనుభవం నుంచి సిద్ నేర్చుకోవలసిన పాఠాలేంటి తన ప్రస్తుత జీవితానికి?
ప్రధానంగా కొన్ని విషయాలున్నాయి. ఒకటి, స్థితిస్థాపకత. అంటే కష్టాలొచ్చినా తట్టుకొని నిలబడటం, ప్రయత్నం ఆపకపోవటం, రెసిలియన్స్ అండ్ ఎఫర్ట్.
రైట్.
రెండు, ఆ కర్మ బంధాలను హీల్ చేసుకోవడం, ముఖ్యంగా ఆ యువతి టీచర్తో ఉన్నవి. ఎలా అంటే దయ, క్షమ, నిజాయితీతో, హీలింగ్ కార్మిక్ టైస్.
క్షమించడం ద్వారా.
అవును, క్షమించడం, బాధ్యత తీసుకోవడం ద్వారా. మూడు, సవాళ్లను అడ్డంకులుగా చూడకుండా ఎదుగుదలకు అవకాశాలుగా చూడటం, యాక్సెప్టింగ్ ఛాలెంజెస్.
పాజిటివ్ దృక్పథం అన్నమాట.
కరెక్ట్. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది. బయట గుర్తింపు, విజయాల మీద కాకుండా లోపల సంతృప్తి, అసలు జీవిత పరమార్థం వైపు దృష్టి మార్చడం, అలైనింగ్ విత్ పర్పస్.
అంటే బయట నుంచి లోతలికి షిఫ్ట్ అవ్వడం.
ఎగ్జాక్ట్లీ. అసలు సంతృప్తి ఎక్కడుంది అన్న ప్రశ్నకు సమాధానం లోపలే వెతుక్కోవడం.
స్పష్టంగా అర్థమైంది. అంటే సిద్ తన అసంతృప్తి నుంచి బయటపడాలంటే కష్టపడి పని చేయాలి, ఛాలెంజెస్ ఫేస్ చేయాలి, ఆ పాత కర్మలను వాటిని బాధ్యతగా తీసుకుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి.
సరిగ్గా చెప్పారు. చూడండి, మ్యాక్స్ లాంటి గతజన్మ అనుభవాలు సిద్ లాంటి ప్రస్తుత సవాళ్లను అర్థం చేసుకోవడానికి లైట్ వేస్తాయి.
నిజమే.
అంతేకాదు, ఆ సవాళ్లను దాటి ఎదగడానికి దారి కూడా చూపిస్తాయి. మన కోరికల కంటే వాటి పట్ల మన వైఖరి ఎలా ఉందనేదే ముఖ్యం. అదే మన సంతృప్తిని డిసైడ్ చేస్తుంది.
చాలా బాగా చెప్పారు. ముగింపుగా ఒక ఆలోచనొస్తుంది.
చెప్పండి.
సిద్ కథ గతం, వర్తమానం మధ్య ఉన్న ఈ లోతైన కనెక్షన్ని చూపిస్తుంది కదా?
అవును.
మరి ఆలోచించాల్సిందేంటంటే, మనలో ప్రతి ఒక్కరి గతానికి సంబంధించిన ఏ పాఠాలు, అవి మనకు తెలిసినా తెలియకపోయినా, మన ప్రస్తుత ప్రయాణాన్ని మరింత అర్థవంతంగా ఎదుగుదల వైపు నడిపిస్తూ ఉండొచ్చు.
మ్మ్.
మంచి ప్రశ్న. అది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం.